చక్కటి మాటలు తెలియజేసిన మన తాడేపల్లి స్త్రీల తరపున మన ఆనందాన్ని తెలియజేద్దామండి. ఇద్దరు కూడా చాలా చక్కగా చెప్పారు. మరి భవిష్యత్తులోని ఉన్నతంగా మరి లోకానికి ఒక క్రైస్తవురాల్లాగా నిలబడి మరి అనేకులకు వాక్యం చెప్పేవారిగా నిలబడాలని కోరుకుంటూ, మరి మన వారు మాట్లాడినట్టుగా మీకు వర్క్ ఇస్తానని అన్నాను కదండి. బైబిల్లోని మాటలు వర్క్ ఏంటంటే, మరి చదువు లేని వాళ్ళు ఉన్నాం, చదువుకున్న వాళ్ళు ఉన్నాం, చదువు లేని వాళ్ళు ఉన్నాం కదా అని అన్నారు. అయితే మరి చదువు లేని వారికి ఏ వర్క్ అన్నది ఇవ్వడం అన్నది జరుగుతుందంటే, ముందు అక్షరాలు అన్నది తెలియాలండి. అక్షరాలు అన్నది తెలియకపోతే బైబిల్లో ఉన్నది మనకు అర్థమవదు, మనం చదవలేము. ముందు అక్షరాలు తెలియాలండి. మరి అక్షరాలు తెలియాలంటే మాకు మేము చదువుకోలేదు కదా అని అంటున్నారు. అయితే మీకు చదువు రావడానికి మరి ఇద్దరిని ఇక్కడ నిలబెట్టామండి. ఎవరెవరినంటే శోభ, రత్నం. అఆల్గా నుంచి బండీరా వరకు ఒక వరకు ఒక వారం అంతా ఇచ్చేది. అఆల్గా నుంచి బండీరా వరకు ఈ వారం అంతా చదువుకొచ్చేయమనండి, రాసి ఇవ్వండి. ఏమండి, కాపీ పుస్తకాలు ఉంటాయి కదండి, వాళ్ళ రైటింగ్ కూడా బాగా రావడానికి ఒక కాపీ పుస్తకాలు అన్నది కొనుక్కోమండి. ఎంత ఉండవు, 10 రూపాయలు ఎంత ఉంటాయేమండి. కానీ అవి గుర్తుగా ఉంటే మీకు రైటింగ్ కూడా బాగా వస్తుంది. ఏమంటే ఒక వారం అంతా మీకు ఇది కార్యక్రమం అయ్యాక వారికి వర్క్ ఇవ్వండి. ఇవన్నీ రాసి ఈ ఇంటికాడ మీరు దుద్దండి, చూసి పక్కన రాయండి అని వాళ్ళకి చెప్పండి. ఏమంటే అప్పుడప్పుడు మీరు ఫోన్ చేసి కూడా మీరు అది ఎలా చదవాలన్నది, ఏ అక్షరం అన్నది మీరు ఖాళీగా ఉన్నప్పుడు మీరు పని చేసేసుకుంటారు కదండి. మధ్యాహ్నం మాట ఖాళీయే కదండి. మధ్యాహ్నం మాట పని అయిపోయినప్పుడు వీళ్ళని మీరు అడగండి, మీరు ఎంతవరకు చదువుతున్నారు, ఎక్కడి దాకా వచ్చింది. మళ్ళీ వాళ్ళు అక్కడి నుంచి మొదలెట్టమనండి, మీరు చెప్పండి, ఫోన్లో చెప్పండి. మళ్ళీ ఆ వర్క్ అంతాని మళ్ళీ చుట్టూ వారు వాళ్ళు ఇక్కడ అప్పచెప్పాలి. అప్పుడు బండిల వరకు వచ్చేసింది అనుకోండి, మళ్ళీ ఒత్తులు అదే అండి గుడింతాలు ఉంటాయి కదండి, మళ్ళీ ఆకారాలు ఉంటాయి కదండి, అవన్నీ ఒక వారం ఇలా గుడింతు ఒక్కొక్క గుడింతు ఒక్కొక్క వారం ఇవ్వండి, ఒక్కొక్క గుడింతు ఒక్కొక్క వారం. అలాగా వాళ్ళకి మీ ఇద్దరు కూడా సహాయం చేయాలి. ఎందుకనంటే మీరు వాళ్ళిద్దరికీ చక్కగా చదువు నేర్పారనుకోండి, వాళ్ళు రేపు బైబిల్ చదివారనుకోండి, దేవుడు మిమ్మల్ని చూసి దేవుడు మెచ్చుకుంటాడండి. ఎందుకనంటే వాళ్ళు కూడా బైబిల్ అనేది తెలియాలండి. ముందు బైబిల్ అనేది చదవడం వస్తే మనం ఎలాగైనా వాక్యాలు చెప్పగలం. కానీ వాళ్ళ వరకు అయితే మీ ఇద్దరికి బాధ్యత అన్నది అది చెప్పానండి. మరి మీరు ఎంతవరకు వర్క్ చేస్తారో చక్కగా చెప్పిన వారికి కూడా ప్రైజులు ఉన్నాయి, మరి చదువు చెప్పేవారికి కూడా ప్రైజులు అన్నది ఉన్నాయండి. కానీ ఇప్పుడు అయితే మరి చదువుకున్న వారికి ఏ వరకు అని మీరు అడగచ్చు. అయితే చాలామంది ఎగ్జామ్స్ రాయాలంటే మాకు గుర్తు ఉండట్లేదండి, మేము రాయలేకపోతున్నామండి అని అంటున్నారు. నిజమేనండి. అయితే ఒక వర్క్ కింద ఇచ్చామనుకోండి, ఆ వారం అంతా మీరు కూడా చదువుతారు కదండి. బైబిల్ అనగా ఏమి, దాన్ని ఎలా చదవాలి ఏమండి? ఫస్ట్ ఇయర్ బుక్ బైబిల్ అనగా ఏమి, దాన్ని ఎలా చదవాలి, ఫస్ట్ నుంచి పాఠం కాడి నుంచి మొదలు పెట్టాలి. మొదలుపెట్టి మరి ఇందులో ఉన్న ఒక 10 డిఫరెన్స్లు అన్నది ఇస్తానండి. 10 డిఫరెన్స్లు. ఆ 10 డిఫరెన్స్లు మీరు వారం అంతా చదవాలి. అంతవరకే కాదండి, మీరు ఖాళీగా ఉన్నప్పుడల్లా ఒక గంటైనా ఖాళీ అవుతారు కదండి, ఏదో టైంలో గంటైనా ఖాళీ అవుతారు. రోజు ఆ డిఫరెన్స్లు చదవాలి. డిఫరెన్స్లు ఇస్తానండి, 10 ఇస్తాను. ఆ 10 కూడా మీరు ఇంటికాడ చదవండి, చూడకోకుండా ప్రతి శుక్రవారం మీరు అప్పచెప్పాలి, చదవాలి. అంటే ఇగో ఈ డిఫరెన్స్లు ఇది ఉంది అంటే పుస్తకం చూడకూడదు, మామూలుగానే మీరు చెప్పాలండి.
ఫ్రెండ్స్ దాని
దాని మ్యాటర్ గట్టా చెప్పాలి. అది వారం వారం మీరు అలా 4 వారాలు ఏంటి 4 పాఠాలు ఇస్తాం. 4 పాఠాలు 4 వారాలు ఎన్ని డిఫరెన్స్లు అయినాయి అంటే ఒక 40 అయింది.